మళ్ళీ అయితే పాపను తీసుకొని గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది. ఈ పాప పుట్టిన బిడ్డ మన బిడ్డే, కానీ ఈ పాపని నేను ముందే అక్కకి ఇచ్చేస్తానని చెప్పాను కదండి. ఈ పాప ఇప్పుడు మన పాప కాదండి, మాలిని అక్క పాప అని చెప్పి అంటుంది. అది విని గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అవునండి, నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటానండి. ఈ పాప మన పాప కాదండి, మాలిని అక్కకి ఇచ్చేస్తానండి అని చెప్పి అంటుంది. అది విని గౌతమ్ అయితే భయపడుతూ మాలినికి మళ్ళీ నిజంగానే ఇచ్చేస్తుందన్న కంగారులో పాపని తీసుకొని గౌతమ్ అయితే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి నా బిడ్డను నాకు ఇచ్చేయండి, ఇలా ఇవ్వండి అని చెప్పి లాక్కుంటూ ఉంటుంది. అయినా సరే గౌతమ్ అయితే పాపని తీసుకొని నేను నా బిడ్డని ఇవ్వను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే గౌతమ్ వెనకే పరిగెత్తుకుంటూ ఏమండి ఆగండి, ఈ బిడ్డని మాలిని అక్కకి ఇచ్చేస్తానని మాట ఇచ్చాను, ఎలాగైనా ఇచ్చే తీరుతాను, ఇలా ఇవ్వండి అని చెప్పి అలా వాళ్ళిద్దరూ అయితే పరుగులెడుతూ ఉంటారు. ఇంతలో అదే అడవిలోనికి అరవింద్, మాలిని, వసుంధర వాళ్ళ ముగ్గురు కూడా పోలీసులు తీసుకొని వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వస్తూ ఉండగా అక్కడ ఉన్న అగాధం దగ్గరకైతే మళ్ళీ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అయితే పోట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి నా బిడ్డను నాకు ఇచ్చేయండి అని చెప్పి మళ్ళీ అయితే గౌతమ్ చేతిలో ఉన్న పాపను లాక్కోబోతూ ఉంటుంది. అలా లాక్కోబోతూ ఉండగా గౌతమ్ అయితే నేను ఎట్టి పరిస్థితుల్లో నా బిడ్డను నీకు ఇవ్వను అని చెప్పి మళ్ళీనైతే పక్కకు నెట్టేస్తాడు. పక్కకు నెట్టేసరికి అక్కడ ఉన్న లోయలోనికి మళ్ళీ పడిపోతుంది. అది చూసి గౌతమ్ అయితే మళ్ళీ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక మళ్ళీ ఆ గోతులో పడిపోవడం చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. మళ్ళీ అంటూ గట్టిగా అరుస్తూ బిడ్డని చేతిలో పట్టుకుంటాడు. If you like this video please subscribe.